Hi guys, welcome back to Anu's Info Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఎస్టర్డే వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదండి, ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రాగి ఊతప్పం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్మూత్గా స్పాంజీలా ఉంటుందన్నమాట. బన్ టైప్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ హెల్దీ వేలో కూడా చేయబోతున్నాను అనమాట. సో ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే చిన్న చిన్న ఊతప్పములు లేదంటే బన్ దోశలు ఉంటాయి కదా, అలా వేసాను అనమాట. కొబ్బరి చట్నీతో చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా రాగిపిండిని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు రాగిపిండికి ఒక కప్పు దాకా ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఇందులోనే హాఫ్ కప్పు దాకా పెరుగు. పుల్లని పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో వాటర్ ఇంకా పడితే కనుక నేను ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసా, చూసుకొని వేసుకోండి. నాకైతే ఒకటిన్నర కప్పు దాకా వాటర్ పడ్డాయి. మరీ లూజ్గా కలుపుకూడదు, చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు నాననిద్దాం. ఈలోపు ఊతప్పం కదా, ఊతప్పంలోకి ఇది ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి జనరల్గా అయితే మనం ఊతప్పంలోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేసి వేస్తాం. బట్ ఇన్స్టెంట్ కాబట్టి లైట్గా ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం తరుగు, క్యారెట్ తురిమి వేసుకున్నాను. మీరు ముక్కల్లా కూడా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, వీటన్నిటిని వేసేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా లైట్గా ఫ్రై అవ్వగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఆ వేడికే కొత్తిమీర లైట్గా వేగుతుందనమాట. సో మనకి ఇంకా సరిపోతుంది. ఇది ఇప్పుడు చల్లారనిద్దాం. అది చల్లారేలోపు మనం నానబెట్టుకున్న పిండిని చూద్దాం అనమాట. పిండి బాగా నానిపోయి ఉంటుంది అప్పటికే. సో ఇప్పుడు రవ్వ రవ్వగా ఉంటుంది కదా పిండి, దీన్ని ఒకసారి మిక్సీ చేసుకుంటే మనకి ఊతప్పం బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, పిండి బాగా నానింది, రవ్వ అంతా కొంచెం ఉబ్బింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం నానబెట్టుకున్న పిండిని మొత్తం వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలన్నమాట. వాటర్ వేయని అవసరం లేదు. సో ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర, క్యారెట్, టమాటో, ఉల్లిపాయ ముక్కలు ఇవి ఉన్నాయి కదా, అవి వేసుకొని అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు పచ్చిగా వేస్తే నాకు ఇష్టమని నేను అలా వేసుకున్నాను. అండ్ అలాగే రుచికి సరిపడే సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాటర్ని పక్కన పెట్టేద్దాము. మనం ఇప్పుడు చట్నీ అయితే చేసుకుందాం, కొబ్బరి చట్నీ. చట్నీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు దాకా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే టూ స్పూన్స్ దాకా పల్లీలు, హాఫ్ కప్పు పుదీనా ఆకులు, హాఫ్ కప్ దాకా కొత్తిమీర, రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ టేస్ట్ కోసం కొంచెం చింతపండు అండ్ రుచికి సరిపడా సాల్ట్ కొంచెం, కొంచెం వాటర్, హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర అండ్ ఫైనల్లీ కరివేపాకు. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ అది బాగుంటుంది అనమాట. సో మిక్స్ ఫైన్ పేస్ట్లో చేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ చట్నీకి పోపు ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది, ఇలానే తినేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఊతప్పంలో అయితే వేసుకుందామా. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటే ఒక స్పూను ఆయిల్ వేడెక్కాక బ్యాటర్ని కొంచెం కొంచెం వేసుకోండి. రౌండ్గా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒకేలా వేసుకోవాలన్నమాట. కొంచెం లావుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అండ్లో ఫ్లేమ్లోనే మూత పెట్టి రెండు వైపులా కాల్చుకోండి బాగా. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ టర్న్ చేయండి రెండు వైపులా. చిన్న చిన్న బన్ దోశల్లా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానే చిన్న చిన్న ఊతప్పంలా వేస్తున్నాను. వీటినే రాగి బన్ దోశలు అని కూడా అంటారనమాట. సో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి ఊతప్పం రెడీ. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. మిగిలినవి కూడా నేను అలానే ఇంకా వేసుకుంటున్నాను. ఇంకా ఈ రెసిపీ చాలా సాఫ్ట్గా వచ్చాయి అండ్ లోపల కూడా బాగా కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఏమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు నా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. And thank you for watching.